జీవిత చరమాంకమందు జ్ఞాపకముల సంఖ్య మెండు, గడిచిన కాలం రాలిపోయిన పండు, అదీరికి మసలు వాడే ఉత్తముండు.
మరి వీడియో వేయడానికి సాంగ్ కొంచెం నెట్ ఇష్యూ ఉందండి, దయచేసి క్షమించండి. మరి ఈ సమయంలో సోదరులు మరి బ్రదర్ శివ గారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నామండి.
ఎవరితో పాడించు, ఎవరితో పాడించు, ఎవరితో పాడించరా? ఇక్కడ స్థానికులతో పాడించు.
మరి ఇక్కడ అండి స్థానికంగా మరి ఉన్నటువంటి సంఘస్థులు ఒక పాట పాడి దేవుని మహిమపరచవలసిందిగా అందరూ అండి ఒక గ్రూప్గా మీరు అందరూ వచ్చి దేవుని నామాన్ని మహిమపరచవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. స్త్రీలు కూడా, స్త్రీలు కూడా.
వాళ్ళకో మైక్ ఇచ్చింది.
ఈ పాటలు పాడుతున్నారు.
పాడరు, వాళ్ళు పాడరు.
కావాలనే కావాలి చేస్తారు.
ఇక నేనంతా స్తోత్రం పాడలేదు కదమ్మా.
అలసిపోయారు పాపం మనకి.
మరి 4 డేస్ అయింది కదా.
అలసిపోయారు, 4 డేస్ కష్టపడి కష్టపడి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసునందే విశ్వాసము కలిగియుండు సోదరా, యేసునందే విశ్వాసము కలిగియుండు సోదరి, దీనికి కర్త యేసుడే, కొనసాగించువాడను. దీనికి కర్త యేసుడే, కొనసాగించువాడను.
యేసునందే విశ్వాసము కలిగి ఉండు సోదరా. యేసునందే విశ్వాసము కలిగి ఉండు సోదరి. అబ్రహాము నీతి నొందెను, ఇస్సాకు తిరిగి లేచెను. అబ్రహాము నీతి నొందెను, ఇస్సాకు తిరిగి లేచెను. యాకోబు దీనితో నిండి దీవెన ఇచ్చెను. యోసేపు పునరుత్థానము కొరకు చూసెను. యాకోబు దీనితో నిండి దీవెన ఇచ్చెను. యోసేపు పునరుత్థానము కొరకు చూసెను. యేసునందే విశ్వాసము కలిగి ఉండు సోదరా. యేసునందే విశ్వాసము కలిగి ఉండు సోదరి. ఏనుగు కోటలు కూల్చెను, సింహాల నోళ్ళు మూసెను. ఏనుగు కోటలు కూల్చెను, సింహాల నోళ్ళు మూసెను. అగ్ని జ్వాలలు చల్లార్చెను, ఆశీర్వాదముతో నింపెను. అగ్ని జ్వాలలు చల్లార్చెను, ఆశీర్వాదముతో నింపెను. యేసునందే విశ్వాసము కలిగి ఉండు సోదరా. యేసునందే విశ్వాసము కలిగి ఉండు సోదరి.
విశ్వాస విజయమిచ్చును, కడవరకు నిన్ను నడుపును. విశ్వాసం విజయమిచ్చును, కడవరకు నిన్ను నడుపును.
దేవాది దేవుడు నిన్ను కలుపును, నిత్య జీవమునకు నడుపును. దేవాది దేవుడు నీతో కలుపును, నిత్య జీవమునకు నడుపును. యేసునందే విశ్వాసము
కలిగి ఉండు సోదరా.
యేసునందే విశ్వాసము
కలిగి ఉండు సోదరి.
ఈ దేవునికి ఇష్టము
లేకుండా చాలా కష్టము. ఇది దేవుని ఇష్టము లేకుంటే చాలా కష్టము. అదృశ్య దేవుని రూపుదియే నిరీక్షణకు నిజ రూపము. ఆ దృష్టి
దేవుడు విధియే
నిరీక్షణకు నిజ రూపము.
నేను
యేసునందే
విశ్వాసము కలిగి ఉండు సోదరా. యేసునందే విశ్వాసము కలిగి ఉండు సోదరా. యేసునందే విశ్వాసము కలిగి ఉండు సోదరి.
హల్లెలూయా.
ఇందా చెప్పేసాను. పర్లేదు, రేపు చూసుకుంటాను. 6 గంటల స్టార్ట్ చేయమన్నాను. 6కే స్టార్ట్ చేయమన్నాను.
జంతువు అంటూ ఉంటాం. నిజమే, విశ్వాసం ఉండవలసింది కుక్కలకి, ఆవులకి, గేదెలకి కాదు, మనిషిగా మనకుండాలి. ఎందుకంటే దేవుడు అన్ని విలువైనవి మనకిచ్చాడు. మనం ఆయన కోసం బ్రతకకపోతే ఆయన ఆవేదన ఎలా ఉంటుందో ఈ పాట ద్వారా మీరు వినండి.
అన్న మామూలు వేయండి అన్న, నెట్ కాకుండా.
వెంకట నాకు నువ్వు వెంకట కారు ఎక్కుతావు. నా కార్లో
నేను ఉదయం వస్తాను కదా, పడుకుంటాను ఇలా.
సంభవానపాలెం బ్యాచ్ ఉంది. సంభవానపాలెంలో కూడా ఎంతమంది జెంట్స్?
నేను 50 కిలోమీటర్లు.
లేడీస్ ఆయన దిగబడతారమ్మా, టెన్షన్ పడిపోతున్నా.
చక్కటి పాట పాడి దేవుని నామాన్ని మహింపరిచినటువంటి మరి స్థానిక సంఘస్థులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మా హృదయపూర్వకమైన వందనాలండి. ఒకసారి దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి వాక్యం వినాలని ఆసక్తి ఉంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా మీ ఆసక్తిని బట్టి మేము ఎంతో ప్రభువునందు ఆనందిస్తున్నాం.
మెసేజ్ చేయాలి, మెసేజ్.
మరి కాక ఆ వాక్యంలోకి వెళ్ళిపోతాం, ఆలస్యం చేయొద్దండి. ఎందుకంటే మరి నెట్ కొంచెం ఇష్యూలో ఉండడం వల్ల మీకు వీడియో రూపంగా పాట వేయడానికి మరి కొంచెం ఇబ్బంది పడుతుంది.
హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నాను. మహాపరిశు అవకాశాన్ని బట్టి మీకు వేలాది వందనాలు తండ్రి ప్రభా. మీ చిత్తానుసారంగా బతికే భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభా. కొద్ది మంది ప్రభా, మీ పిల్లలకి చెప్పాలని ఆశతో వచ్చాం తండ్రి ప్రభా. ఎప్పుడు ఏ సమయంలో ఎవరిని ఎన్నుకుంటారో మాకు తెలియదు కానీ తండ్రి ప్రభా, నాకు ఇచ్చిన చక్కని అవకాశాన్ని తండ్రి ప్రభా సద్వినియోగం చేసుకోండి.
ఏమి ఎన్నికలైన దావీదు కోసం ఎవరు వెయిట్ చేస్తారంటే సమూయేలు గారు వెయిట్ చేస్తున్నారు. మీకోసం కూడా మేము మార్నింగ్ నుంచి ఈ ప్రాంతానికి ఈ ప్రాంతంలో మీటింగ్ పెట్టాలని అనుకోలేదు, వేరే ప్రాంతంలో మీటింగ్ పెట్టాలనుకున్నాం. కానీ దేవుడి యొక్క ఆయన సంకల్పం ఎలా ఉందంటే ఈ ప్రాంతాన్ని సడన్ గా ఈ పరిచర్యలో సేవ చేస్తున్న సేవకులు మీరు సువార్త చేస్తున్నప్పుడు ఆయన మాకు ప్రత్యక్షంగా ఏం చెప్పారంటే, బ్రదర్ ఈ ప్రాంతంలో కూడా అనేక మంది ఉన్నారు కదా, వారికి దేవుని మాటలు చెప్పండి, వీలైతే సినిమా వేయండి, దేవుని మాటలు వినిపించండి. అనేక మంది ఇంకా అనేక అన్యులు ఉన్నారు, వాళ్ళకి రక్షణ దయచేయండి, రక్షణకి మీరు మంచి మాటలు చెప్పమన్నప్పుడు మేమేం చేస్తామంటే ఉదయాన్నే నుంచి మేము వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఉదయాన్నే పనికి వెళ్ళిపోయారు. మీరు ఏమనుకున్నారంటే మమ్మల్ని ఎవరు చూస్తారు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు, మేము సిటీల్లో లేం కదా, ఈ కొండల్లో ఉన్నాం కదా, మా బతుకులు ఎలాగే ఉంటాయి కదా, మా కొరకు ఎవరు ఎదురు చూస్తారంటే మీ కొరకు మా టీం అంతా కూడా ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే మీరు వచ్చే వరకు మేము వెయిట్ చేస్తాం. ఎలాగైతే దావీదు కొరకు సమూయేలు గారు ఆయన వచ్చే వరకు వెయిట్ చేసి ఆయన రాజుగా చేశారో, మేము కూడా మీరు కూడా శ్రేష్ఠులుగానే ఉన్నారు, మీరు దేవుని దృష్టిలో గొప్పవారిగా ఉన్నారు. మీకు మీరు మాత్రమే మేము గొప్పవారం కాదు, పనికిరాని వారం అనుకుంటే సరిపోదు. కానీ దేవుని దృష్టిలో మీరు గొప్పవారిగా ఉన్నారు. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఏదో మన ఆస్తిని బట్టు, మన కులాన్ని బట్టు, మన మతాన్ని బట్టు, మన ధనాన్ని బట్టి మన ప్రేమించరు కానండి. ఈ లోకంలో మనుషులైతే అలా ప్రేమిస్తారు కానీ దేవుడైతే అలా ప్రేమించడండి. దేవుడు ఏం చేస్తాడంటే పై రూపాన్ని చూడడు, లోపల మన ఉన్న మనసును మాత్రమే చూస్తాడు. అదే గ్రంథంలో ఆ మాట చెప్తే చక్కగా, మీరైతే పై రూపాన్ని చూస్తారు, నేనైతే వారి హృదయాన్ని చూస్తాను. ఆ హృదయాన్ని, దావీదు హృదయాన్ని దేవుడు చూశాడు. దేవుడు చూసి ఆ సమూయేలు గారిని పంపించి ఆయన పొలం పనులు కంప్లీట్ అయినంత వరకు, వచ్చినంత వరకు వెయిట్ చేసి ఆయన రాజుగా చేశారు. మీరు కూడా అలాంటి అదృష్టవంతులే. మీ కొరకు చక్కని వాక్యం, మీరు వచ్చేంత వరకు కూడా మేము వైజాగ్ చాలా దూరం వెళ్ళాలి. కానీ దేవుడి యొక్క ప్రణాళిక ఏంటంటే, లేదు లేదు, వాళ్ళు నా పిల్లలు, వాళ్ళ నా కుటుంబీకులు, వారందరూ కూడా దేవుని దృష్టిలో కుటుంబం కాబట్టి వాళ్ళు ఎప్పుడు వస్తారో కొంతసేపు తీరిక చూసుకొని వస్తారు, వాళ్ళ కొరకు మీరు వెయిట్ చేయండి, వాళ్ళకి మా మాటలు చెప్పండి అని చెప్పేసి చెప్పారంటే మీరు ఎంత గొప్ప వాళ్ళు అర్థం చేసుకోండి. దేవుని దృష్టిలో మనుషులుగా అందాన్ని బట్టి, ధనాన్ని బట్టి కాదు కానండి, దేవుడు హృదయాన్ని పరిశీలిస్తాడు. మీ కొండ ప్రాంతాల్లో మీరు చాలా మంచి వాళ్ళు. సిటీలో చూస్తే ఎలా ఉంటదంటే చాలా భయంకరంగా ఉంటది. తెల్లవారు లేస్తే ఎవరు మోసం చేద్దామా, ఎవరు ఆస్తిని దోచుకుందామా, ఎక్కడ ఏది ఉంటే అది మనం సొంతం చేసుకుని చూస్తారు. కానీ ఈ ప్రాంతాల్లో మీరు ఎలాంటంటే మీకు అలాంటివి ఏమీ తెలియదు. మంచి మనసు ఇచ్చాడు, మంచి ప్రకృతిని ఇచ్చాడు, మంచి ఆలోచన ఇచ్చాడు. ఇంత మంచి ఆలోచనని, మంచి ప్రకృతిని, మంచి సదుపాయాలు ఇచ్చిన దేవుణ్ణి మీరు విడిచిపెట్టేస్తే దేవుడు ఒకరోజు లెక్క అడుగుతాడు. ఎందుకంటే మీరు ఏమంటారంటే, మాకు ఎక్కడండి తీరుకుంటది, మేము పొట్టకూటి కోసం ఉదయం వెళ్ళిపోతాం కదా, సాయంత్రం వస్తాం, మళ్ళీ పొట్టకూటి కోసం మళ్ళీ వెళ్ళిపోవాలి, మళ్ళీ వస్తాం. ఇలా జీవితం అంతా మన పొట్ట కోసం, మన శరీరం కోసం బతికితే దేవుడు లెక్క అడుగుతాడు. ఇంత చక్కని వాతావరణంలో మిమ్మల్ని పెట్టాను కదా, మీరు నా కోసం ఏం చేశారు? క్రైస్తవులైన వారు ఒక పక్కన పెట్టండి, ఇది ఒక మతానికి కాదు కానండి, అన్యులు కూడా ఆలకించవలసిన మాటలు ఇవి. ఎందుకంటే ప్రపంచంలో యేసుక్రీస్తు మహానుభావుడు ప్రపంచ మనుషులందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఒక వర్గం కొరకే కాదు, ఒక క్రైస్తవుల కొరకే కాదు, ఒక మతం కొరకే కాదు. ఆయన చెప్పింది ఏంటంటే, నేనే సత్యము, నేనే మార్గం, నేనే జీవం అని చెప్పారు. నేను కూడా సత్యం అని చెప్పలేదు, నేను కూడా ఒక మార్గం అని చెప్పలేదు, నేను కూడా జీవం అని చెప్పలేదు. కానీ నేనే సత్యం అని చెప్పారంటే ఆయనలో సత్యం ఉంది, ఆయనలో జీవం ఉంది, ఆయనలో మార్గం ఉంది. ఆ మార్గం ద్వారా మనం వెళ్తే ఆయన రాజ్యానికి వెళ్తాం. కానీ మన ఇష్టానుసారంగా మనం బతికితే ఆయన రాజ్యానికి వెళ్ళిపోము. ఎందుకంటే మన జీవితం ఎలా ఉన్నాయంటే ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే జీవితాలు. ఇంతలో మనము ఊపిరున్నప్పుడే నిజ దేవుని తెలుసుకోవాలి. తెలుసుకోవడమే కాదు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. అంత చక్కని అవకాశాన్ని మీకు అందరికి ఇచ్చారు. మేము మాత్రమే వైజాగ్ నుంచి ప్రాంతం చేయాలంటే మాకు చాలా కష్టంగా ఉంటది. కానీ ఎవరైతే దేవుని వాక్యం తెలిసిన వారు ఉన్నారో, ఇక్కడ ఎవరైతే దేవుని ఎరగని వారు ఉన్నారో వారి కొరకు మీ సమయాన్ని, మీ ప్రయాసాన్ని కష్టపడండి. ఎందుకంటే ఎన్నో విషయాల్లో మన సమయం ఇస్తాము, ఎన్నో విషయాల్లో మన ధనం ఖర్చు పెడతాం, ఎన్నో విషయాల్లో వృధాగా మన సమయాన్ని అంతా వేస్ట్ చేస్తాం. కానీ చక్కని మాటలు చెప్పడానికి మన పొరుగు వారికి, మన మామూలుగా మనకి ఏదైనా అవసరం ఉంటే ఏం చేస్తామండి? పక్కింటికి వెళ్ళి పప్పు అడుగుతాం, ఉప్పు అడుగుతాం, బియ్యం అయిపోతే బియ్యం అడుగుతాం. కానీ అలా వెళ్తున్నప్పుడు వాళ్ళు దేవుడు నమ్ముకున్నారు లేదా, వాళ్ళు దేవుడు తెలుసా లేదా అని మీరు ఒక్కసారి దేవుడిని పరిచయం చేయాలి. సిటీలో ఒకటి ఉంటుందండి, ఏంటంటే ఏదైనా
అలాగే మనం వెళ్ళేది అదే కోసం మనం వెళ్ళాలి.
ఇలాగే వెళ్ళిపోవచ్చు.
ఈ విలువైన మాటలు ఎందుకు చెప్ప, నేను కూడా ఇదేమో ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను మాట్లాడడానికి బయట సువార్త చేస్తాను, కానీ ఇలా 10 మంది మధ్య 20 మంది మధ్య మాట్లాడడానికి నాకు ధైర్యం చాలలేదు. కానీ సహోదరులు ప్రార్థన చేసి లోకరాజన్న వెంకట గారు, ఏం లేదు బైబిల్, మీరు నిలబడండి, దేవుడు మాట్లాడేస్తారు చెప్పేసి చెప్పగానే ఆయన ఏమో దేవుడు నేను నిన్న వెళ్ళిపోవాల్సింది, మేము వస్తున్న కారు యాక్సిడెంట్ అయ్యింది. కానీ సహోదరుడు ఏం చేశాడంటే కొత్త కారు అండి, కానీ దేవుడి విషయంలో దేవుడి పనిలో కారు పక్కన పెట్టేసి వెళ్ళిపోయాడు. కానీ ఆయనతో పాటు నేను కూడా వెళ్ళిపోవాల్సింది. కానీ ఏమో దేవుడు ఈరోజు నాతో మాట్లాడాలనుకున్నాడేమో, మీతో మాట్లాడాలనుకున్నాడేమో, మీ జీవితాలకు సంబంధించి ఏదైనా చెప్పాలనుకున్నాడేమో, అందుకే ఈ రోజు నేను ఉన్నాను ఇక్కడ. ఇలాంటి అద్భుతమైన విషయాలు ఇంకా అనేకమైన ఉన్నాయని బైబిల్ గ్రంథంలో. దగ్గరలో సంఘాలు ఉంటే సంఘాలకు వెళ్ళండి, సేవకులతో మాట్లాడండి, సేవకులకి మీకు ఉన్న ప్రశ్నలు అడగండి. అయ్యా ఏంటో ఎవరో వచ్చారు కదా, యేసుక్రీస్తు దేవుడు అని చెప్పారు కదా, ఇంకా ఇలా దేవుడు అని చెప్పుకుంటే సరిపోదు కదా, ఇంకా లోతైన విషయాలు మాకు అర్థం కావాలి. ఎలా బతకాలి, ఎలా సువార్త చెప్పాలి, ఎలా మా కుటుంబాన్ని మార్చుకోవాలి, ఎలా నా భర్తను మార్చుకోవాలి, ఎలా నా పిల్లల్ని మార్చుకోగలగాలి, ఇవన్నీ తెలుసుకుంటే మీ జీవితాలు బాగుపడతాయి. కాబట్టి ఈ చిన్న మాటలు మీరు మీ వినికిడిలో విండి ప్రార్థన చేస్తే మీ సమస్యలు తీరుతాయి. మీకున్న కష్టాల కొరకు ప్రార్థన చేస్తారు సేవకులు. చివరిలో ఏ కష్టమైనా ఏ బాధ అయినా మన స్నేహితులతో ఎలా చెప్పుకుంటామో ఆ దేవుడితో మీరు మోకరించి ప్రార్థన చేస్తే మీకున్న ప్రతి సమస్యను కూడా తీరుస్తాడు. ఎందుకంటే ఈ రాత్రికాల సమయంలో మనం ఇలా మాట్లాడుకోవడం ఆయన వింటున్నాడు. ఆయనలో ఆయన సన్నిధికి మన అప్లికేషన్స్ అన్ని కూడా వెళ్ళిపోతున్నాయి. మన సీఎంకో పిఎంకో వెళ్తే కొన్ని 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 ఫైల్స్ ఓకే చేస్తారు, కొన్ని ఫైల్స్ రిజెక్ట్ చేస్తారు. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళిన ప్రతి ఫైల్ కూడా ఓకే అవ్వాలంటే మన మనసును చూస్తారు. మన మనసు బాగుంటే చాలు, మీ అందాన్ని, మీకున్న డబ్బుని, మీకున్న పేదరికాన్ని ఏమి చూడగానే మీరు ఆయన కోసం బతికే ఆలోచన ఉంటే చాలు. మీ ఉన్న అప్లికేషన్స్ అన్ని కూడా, జాబ్ లేదా ఆ జాబ్ అప్లికేషన్ ఆయన పాస్ చేస్తారు. మీ భర్త తాగుబోతా, ఆ తాగుబోతు నుంచి ఎలా విడుదల పొందుకోవాలో ఆయన ఆ వాటి నుంచి విడుదల చేస్తాడు. మీ పిల్లలు మీ మాట వినట్లేదా, పిల్లలు ఎలా మాట వింటే, ఎలా మాటలు వినడానికి ఎలా ప్రార్థన చేయాలో అని నేర్పిస్తారు. ప్రతి అప్లికేషన్ కూడా సక్సెస్ అవుతుంది. మీరు ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలంటే సేవకులు ఉన్నారు, ఆ సేవకులు ఇంకా అనేక విషయాలు చెప్తారు. కాబట్టి ఈ విషయాన్ని ఇంత ఓపికగా విన్నందుకు ప్రభుత్వ వందనాలు చెప్పించుకుంటూ చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
విశ్వాసము గల జంతువు అంటూ ఉంటాం. నిజమే. ప్రభునందు ప్రియులారా, చాలాసార్లు మనము కుక్క విశ్వాసము గల జంతువు అంటూ ఉంటాం. నిజమే. విశ్వాసం ఉండవలసింది.
నెట్లో పాట, ఇంటర్నెట్ పాట రావు, నెట్వర్క్ లేదు కదా. మామూలు సాంగ్స్ చెప్పండి. హలో.
కుక్కలకి, ఆవులకి.
నాకు కరెక్ట్గా అలా దాటిపోయి
పక్కనకి వెళ్ళి గట్టిగా
ఎంత కంట్రోల్ చేసుకుంటే మేము మరకం చూస్తున్నా.
ప్రభునందు ప్రియుల
మామూలు లోడ్ చేసిన
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి పాట వేద్దాం అనుకున్నా సరే ఎందుకో పాట రావట్లేదండి. మరి
రాదు.
ఎవడో ప్రయత్నిస్తున్నాడు వద్దనేసి కదా. వినేస్తే ఈ ప్రాంతం ఏమైపోతుంది మరి కదా. ఇప్పటి వరకు చాలా చక్కటి సంగతులు విన్నారు కదా ప్రియమైన వాళ్ళరా. ఈ ఊరిలో ఏ హృదయం దేవుని కోసం ఎదురు చూస్తుందో అని ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే మేము ఇలా సువార్త చేసుకుంటూ వచ్చినప్పుడు సేవకులు ఇక్కడ మీటింగ్ పెట్టమని అడిగారని ఆ విషయాన్ని మాకు తెలియజేయగానే మరి అన్న వాళ్ళు కూడా సరే అనడం ఎందుకు జరిగిందబ్బా అని ఇప్పుడు అన్న మెసేజ్ చెప్తుంటూ ఆలోచిస్తున్నాను. నేను ఆలోచిస్తుండగా అన్న ఒక మాట చెప్పారు. 8 మంది కొడుకులు ఉన్నారు. 8 మంది కొడుకులు, చిన్నోడు ఉన్నాడు. చిన్నోడు కన్నా 7 కొడుకులు చాలా గొప్పవాళ్ళు. కండబలం, బుద్ధి బలం, జ్ఞాన బలం అన్నీ ఉన్నాయి. దేనిలో కూడా మిలిటరీలో పనిచేస్తారు. కానీ కానీ ఈ ఏడుగురు కూడా వారికి ఉన్న హృదయాలలో వారి హృదయ స్పందన దేవుడు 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 అని అనట్లేదండి.
డబ్బు.
జాగ్రత్త వినండి. అన్న చెప్పారు కదా, దావీదు అన్న ఆయన హృదయం మాత్రం, ఈ ఏడుగురు మాత్రం ఎక్కడున్నారు? యుద్ధ సైన్యంలో ఉన్నారు. చిన్నోడేమో చులకనైపోయాడేమో, వీడు పట్టనట్టున్నాడేమో, పట్టించుకోలేనట్టుగా చూసారేమో, వదిలేశారేమో, వీడికి ఏదో పని పంపించేద్దాం అనుకున్నారేమో. అలా అనుకొని గొర్రెల కాయరా అన్నారు. ఏమన్నారు? గొర్రెల కాయరా అనేసి ఈ మిగతా అన్నలందరూ ఏం చేశారు? మంచి ఉద్యోగంలో, ఎందుకంటే వారికి కండబలం ఉంది, బుద్ధి బలం ఉంది, జ్ఞానం ఉంది, శౌర్యం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ దేవుని కొరకు స్పందించే హృదయం అయితే లేదు. కానీ ఈ కొండల్లోనే ఉన్నట్టే ఆ అబ్బాయి ఉన్నాడు. ఇక్కడ మీరు ఎవరైతే ఉన్నారో మీలాంటి ప్రదేశాల్లో ఆ అబ్బాయి ఈ కొండల్లో అక్కడెక్కడో ఆ కొండగొట్టున గొర్రెలు మేసుకుంటూ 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 అలా ఆకాశాన్ని చూస్తూ గుండె కొట్టుకుంటుంది. దేవా దేవా దేవా, యెహోవా నా దేవా, నా కాపరి అని ఆ శబ్దం దూరం నుంచి వస్తుంది. ఎందుకు? ఆ అబ్బాయి శబ్దం, ఆ అబ్బాయిలో ఉండే గుండె, ఆ హృదయం ఏమంటుంది? దేవుడు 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 అంటే దేవుని కొరకు స్పందించే హృదయాలు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని కొరకు మీరు స్పందిస్తే, దేవుని కొరకు మీరు స్పందిస్తే పెంట కుప్పల మీద ఉన్న వారిని ఏం చేస్తాడు? ఉన్నత స్థాయిని నిలబెడతాడు. చిన్నోడైపోయాడు, కానీ ఇప్పుడు మనందరికీ ఆయన ఎవరు? రాజు. దేవునికి ఇష్టానుసారమైన మనుష్యుడు. ఒక హృదయం దేవుని కొరకు కొట్టుకుంటే ఆ హృదయం పరిస్థితి సమాజంలో ఎంత ఉన్నతంగా ఉంటుందో దావీదు జీవితం తెలియజేస్తుంది కదా. మరి ఈ ప్రాంతంలో ఎన్ని హృదయాలు దేవుని కొరకు కొట్టుకుంటున్నాయో, ఇక్కడున్న వారులారా, మీ హృదయము దేవుని కొరకు కొట్టుకుంటుందన్న సంగతి నాకు తెలుసు. కానీ ఎక్కడో కొంత వెళుతుంది. కాబట్టి ఆ వెలుతురు కూడా తొలగించేసుకోండి.
మీ హృదయం దేవుని కొరకు lub dub lub dub lub dub అనే శబ్దంలో దేవుడు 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 అనే శబ్దం మీలో నుండి ఆ హృదయ శబ్దం చూసి దేవుడు మురిసిపోయి మీ స్థానాలు అద్భుతంగా మారుస్తాడు దేవుడు. ఇదొక ఎత్తైతే ఈ ఊరిలో దేవుని కొరకు కొట్టుకున్న హృదయాలు ఇంకా ఉన్నాయని, మీ కొరకు నేనున్నానని దేవుడే మనందరి కొరకు తన హృదయాన్ని విప్పి మరి మనందరి ముందు నిన్ను నేను ప్రేమిస్తున్నాను రా అని తెలియజేయడం కోసం ఆయన సిలువలో బలి అయిపోయాడు. ఎక్కడండి? ఎక్కడ బలి అయిపోయాడా? సిలువలో బలి అయిపోయాడు. ఒక హృదయం దేవుడి కోసం చూస్తుంది, ఇంకో హృదయం ప్రజల కోసం చూస్తుంది. ఒక హృదయం దేవుడి కోసం చూస్తుంది, ఒక హృదయం ప్రజల కోసం చూస్తుంది. ఈ ఊర్లో దేవుడు అనుకుంటున్నాడు, నేను వీరిని రక్షించాలి. నా హృదయం అడుగుతుంది. ఈరోజు దేవుని హృదయం అడుగుతుంది, నా కొరకు ఇక్కడ జనాంగం ఉంది, ఈ దిగువ పట్టని ఈ ప్రాంతంలో నా కొరకు జనాంగం ఉంది, నా హృదయం వారి.